నంద్యాల జిల్లా పాణ్యం మండలంలో వీడిన హత్య మిస్టరీ. ఈ నెల 20/7/2025 తారీఖున పాణ్యం గ్రామం నుండి గోరుకల్లు వైపునకు పోవు దారిలో ముసుగు సుబ్బయ్య కూల్ డ్రింక్ షాప్ వద్ద నంద్యాలకు చెందిన పర్చూరి అశోక్ చౌదరిని చంపివేయడం జరిగింది. ఈ కేసులో దాదాపు 10 మంది నిందితులను పాణ్యం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఎస్ఐ నరేంద్ర కుమార్ రెడ్డి వారి సిబ్బంది గడిచిన 24 గంటల్లో పట్టుకోవడం జరిగింది. వీరిలో ఆరుగురు పెద్దలు, నలుగురు మైనర్ బాలురు ఉన్నారు. హత్యలో పాల్గొన్న వారందరినీ ఈరోజు రిమాండ్కు పంపడం జరిగింది.
మొదటిగా 7 గంటల ఆ సమయం సుమారు 7, 7:30 ఆ సమయంలో ఎవరైతే మృతుడు అశోక్ నంద్యాల నుంచి వస్తూ అతని కారులో వచ్చి తర్వాత అతని కూల్ డ్రింక్ షాప్లో కూర్చొని ఉంటాడు అన్నట్టు. కూర్చున్న వెంటనే ఒకడు ఎవరైతే ముసుగు సుబ్బయ్య అతని చేతిలో ఉన్నటువంటి కత్తి తీసుకొని ఒక్కసారిగా సల్కాపురం రమేష్ అనే అతను ఈలోపు ముసుగు సురేష్ వాళ్ళ కొడుకు సుత్త తీసుకొని తలపైన కొట్టడం జరుగుతుంది. ఈ విధంగా ఒకరికి ఒకరు అందరూ కలిసి అతన్ని చంపడం జరిగింది అన్నట్టు. దీనికి సంబంధించి మనము 76/2025 అని చెప్పేసి కేసు నమోదు చేయడం జరిగింది. దానిపైన ఇమ్మీడియట్గా మనము మృతుల ఎవరైతే ఇన్వెస్టిగేషన్ దాదాపుగా ఏం జరిగినది అనేసి పై అధికారుల యొక్క ఉత్తర్వుల మేరకు ఈ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది పూర్తిగా ఆర్థిక వ్యవహారము. ఎవరైతే మృతుడు అశోక్ అప్పుడప్పుడు డబ్బులు ఇస్తూ తీసుకుంటూ ఉండేవాడు. ఈ డబ్బుల గురించి ఇది జరగడం జరిగినది. ఈరోజు ఈ ఎవరైతే 6 మంది ముద్దాయిలు మరియు ఈ 4 మెంబర్స్ జూనియర్స్ వీళ్ళందరినీ కూడా మనము మన కస్టడీలోకి తీసుకొని రిమాండ్ చేయడం జరుగుతున్నది అన్నట్టు. ఇందుకు గాను ఈ హత్యకు ఉపయోగించినటువంటి మారణ ఆయుధాలు ఏవి ఉన్నాయో వాటిని మనము ఈరోజు సీజ్ చేయడం జరుగుతున్నది. ఓకే.